హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముందుగా మీ అందరికీ కూడా Savitri Cooks ఛానల్ తరపు నుంచి, అలాగే Savitri Cooks మన పుట్టింటి రుచుల తరపు నుంచి వరలక్ష్మి వ్రతానికి, అలాగే రాఖీ పండక్కి, రాబోయే కృష్ణాష్టమికి అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ శ్రావణ మాసంలో ఒక మంచి ఆఫర్ కూడా పెట్టాము. ఈ శ్రావణ మాసంలో ఒక వెయ్యి రూపాయలు షాపింగ్ చేసిన ఆడపడుచులందరికీ కూడా వంద గ్రాముల పసుపు, కొంచెం కుంకుమ, అలాగే వంద గ్రాములు బెల్లం చలిమిడి ఇస్తున్నాము. ఈ శ్రావణ మాసానికి గాను మరో ట్రెడిషనల్ వంటను కూడా యాడ్ చేసాము. ఇదే కాదు, ఇంకా కొన్ని కూడా యాడ్ చేసాము. బూందీ లడ్డు యాడ్ చేసామో లేదో అలా ఇలా మెనూలో పెట్టడమే ఆలస్యం, చక్కగా ఆర్డర్స్ పెట్టేసుకున్నారు, చేసి పంపించేశాను అనమాట. అలాగే ఇంకా బోల్డ్ అని లడ్డూలు ఉన్నాయి మన మెనూలో వచ్చేసి రాగి లడ్డు, అలాగే ఇదిగోండి డ్రై ఫ్రూట్ లడ్డు, ఇంకా వీటితో పాటు సున్నుండలు, కొబ్బరి ఉండలు, అలాగే తొక్కుడు లడ్డు, ఇవన్నీ కూడా మన మెనూలో అయితే ఉన్నాయి. వీటితో పాటు ఇంకా ఈ మధ్య బూందీ లడ్డు చెప్పాను కదా, అలాగే కార బూందీ, అలాగే చేతి చెక్కలు, కజ్జికాయలు, ఇవి కూడా మన మెనూలో అయితే యాడ్ చేసాము. వీటిల్లో మీకు ఎవరికైనా చేసుకోవటం రాని వాళ్ళు ఉన్నా, ఏదైనా తినాలనిపించినా, ఏదైనా అకేషన్ పరంగా మంచిగా హెల్తీగా చేసినవి కావాలనుకున్నా కూడా తప్పకుండా మన మెనూలో అయితే ఆర్డర్ పెట్టుకోండి. శ్రావణ మాసంలో ఆఫర్ పెట్టామని చెప్పాను కదా, పసుపు కుంకుమ చలిమిడి. దీంతో పాటు మనం బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఏవైనా సరే మన పుట్టింటి రుచుల్లో ఒక్క కేజీ మీరు ఆర్డర్ పెట్టుకున్నట్టయితే కనుక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఈ పసుపు కుంకుమ చలిమిడి మాత్రం అదర్ స్టేట్స్, అదర్ కంట్రీస్కి కూడా ఇచ్చేస్తాను. కొరియర్ ఛార్జెస్ మాత్రం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మన రెండు తెలుగు రాష్ట్రాలు ఒక కేజీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగు. ఒక్క అరిసెలు, బూరెలు ఏవి రెండు అయితే మాత్రం కేజీ కేజీ ఆర్డర్ పెట్టుకోండి. మిగతావి ఏవైనా సరే పావు కేజీ దగ్గర నుంచి ఆర్డర్ పెట్టేసుకోవచ్చు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. మా దగ్గర ఇవే కాదు, వెజ్ నిలవ పచ్చళ్ళు, కారాలు, కారపొళ్ళు, అలాగే హాట్ స్నాక్స్ కూడా బోల్డ్ అని ఉన్నాయి. Savitri Cooks మన పుట్టింటి రుచుల ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి చాలా మందితోటి మాట్లాడుతూ వస్తున్నాను. మాట్లాడిన తర్వాతే తెలుస్తుంది నా మీద ఇంత అభిమానం పెంచుకున్న వాళ్ళు ఉన్నారా, నన్ను ఇంత అభిమానించే వాళ్ళు ఉన్నారా అని. నన్ను ఇంతలా అభిమానిస్తున్న మీ అందరికీ అయితే పేరు పేరున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా మీద ఇంత అభిమానాన్ని, నమ్మకాన్ని పెంచుకున్న మీకు నేను చేసే ఈ ఫుడ్ బిజినెస్లో నాకు వీలైనంత వరకు, నాకు అందుబాటులో ఉన్నంత వరకు కూడా నాణ్యమైనవే అన్నీ కూడా వాడి మీకు అందిస్తానని మాటిస్తున్నాను. Thank you for watching. Bye bye.